Kanya Rashi. కన్యారాశిలో లగ్నంలో కేతువు, సప్తమంలో రాహువు, అలాగే షష్టమంలో శని, తదుపరి భాగ్యస్థానంలో గురుడు ఉండటం చేత అత్యంత బలమైనటువంటి గ్రహాలు శని, గురుడు ఇద్దరు కూడా భాగ్యస్థానంలో మంచి స్థానాల్లో ఉండటం వలన Kanya Rashi వారికి ఈ సంవత్సరము చాలా సంవత్సరాల నుంచి తీరనటువంటి కొన్ని సమస్యలకి పరిష్కారాలు లభిస్తాయి. ఆర్థికంగా వృద్ధిలోకి వస్తారు. అలాగే మిగిలినటువంటి రాశుల వారి కన్నా ఈ సంవత్సరం Kanya Rashi వారికి కొద్దిగా యోగ్యత అని చెప్పాలి. అలాగే ఈ Kanya Rashi వారు ప్రతినిత్యము కూడా ఎప్పుడు కూడా అనుకూలంగా లేనటువంటి గొడవల్లో ఇరుక్కునట జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క గొడవలకి వెళ్లకుండా ఉండేందుకు గాను ప్రతి నిత్యము వచ్చేటువంటి రాహుకాలంలో అమ్మవారి దర్శనం చేసుకోవాలను. ప్రతినిత్యము కుదరనటువంటి వారు కనీసం శుక్రవారము రాహుకాలమునందు అనగా 10:30 నుంచి 12 గంటల వరకు ఉండేటువంటి రాహుకాల సమయంలో అమ్మవారిని దర్శించుకుని వెళ్ళినచో అంతా శుభం జరుగును. అలాగే ఈ క్రోధినామ సంవత్సరంలో ఈ విధమైనటువంటి నియమబద్ధపూర్వకంగా ఆలయ దర్శనములు, పూజలు చేసుకుని అందరూ సుఖశాంతితో ఉండవలసిందిగా కోరుచున్నాము.